అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వస్తువులను పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టింటికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఇచ్చే బహుమతులతో పాటు ఇతర వస్తువు లాంటివి తీసుకెళ్తూ ఉంటారు. కొన్నింటిని తల్లిదండ్రులు ఇష్టపడి ఇస్తే మరికొన్నిటిని తమ ఇష్టం కొద్దీ తీసుకెళ్తారు. కొన్ని వస్తువులను పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. అలా తీసుకుని వెళ్తే మంచిది కాదని అంటారు. ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది తల్లిదండ్రులు తమ అమ్మాయికి ఇంటికి కిరాణా సరుకులు పంపిస్తుంటారు. ఉప్పులు, పప్పులు, ఇతర సరుకులు పంపిస్తుంటారు. అయితే ఈ కిరాణా వస్తువుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు ఉండకూడదని పెద్దలు చెబుతారు. ఉప్పును తీసుకెళ్లడం వల్ల రెండు కుటుంబాల మధ్య ఉన్న సంబంధం దెబ్బతింటుందని భావిస్తారు. చింతపండు తీసుకెళ్లడం వల్ల చెడు జరుగుతుందని విశ్వాసం. ఇది ఇరు కుటుంబాల మధ్య గొడవలను తెచ్చిపెడుతుందని అంటారు. కాబట్టి చింతపండును తీసుకువెళ్ళకూడదు. పదునైన వస్తువులు, కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, బ్లేడు లాంటి పదునైన వస్తువులను కూడా తీసుకువెళ్ళకూడదు. వీటి వల్ల సంబంధాలు దెబ్బతింటాయి. ఇరు కుటుంబాల మధ్య చిన్న విషయాల్లోనూ కలహాలు వస్తాయి. మనస్పర్ధలు పెరుగుతాయి. ఇది బంధుత్వాన్ని శత్రుత్వంగా మారుస్తుంది. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం చీపురుకు కాలు తగిలినా మొక్కుతుంటారు. అలాగే బియ్యాన్ని గాలించే చేట, చాటను కూడా అలాగే చూస్తారు. ఈ వస్తువులను కూడా పుట్టింటి నుంచి మెట్టింటికి తీసుకువెళ్ళకూడదు. చీపురు, చాటను తీసుకెళ్లడం ద్వారా పుట్టింటి వారిలో ఆర్థిక సమస్యలు వస్తాయి. అప్పులు కూడా పెరుగుతాయి. అగ్గిపెట్టెను కూడా తీసుకువెళ్ళకూడదు. అగ్గిపెట్టెను ఇంటికి వెలుగు అందించే పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే అగ్గిపెట్టెలను పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. నలుపు రంగు బట్టలు కూడా తీసుకువెళ్ళకూడదు. నల్ల వస్తువులు కూడా తీసుకువెళ్ళవద్దు. నలుపు రంగు శనిని సూచిస్తుంది. ఇలా నలుపు రంగు వస్తువులు తీసుకెళ్లడం వల్ల శని వస్తుంది అని అంటారు. పుట్టింటి నుంచి పాలు, నూనె, పెరుగు, దూది, గొడుగు, లక్ష్మీ కాయిన్, విసుర్రాయి, అద్దం లాంటి వస్తువులను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. ఈ వస్తువులను పుట్టింటి నుంచి అస్సలు తీసుకొని వెళ్ళకూడదు. Thank you for watching. Please subscribe my channel.